పరిష్కారంలో చెప్పండి.
స్వామి నిన్న మా వాడిని పరిష్కారం చేయవాలి స్వామి, దానిలో కొంచెం జరిగింది, కొంచెం జరగాలి స్వామి.
ఆ స్వామి, ఆ స్వామి నీకు కొంచెం ఏం పరిష్కారం చెప్పండి చిక్కిందో నాకు చెప్పండి స్వామి ఆ పరిష్కారం మీరు.
స్వామి మీరు నిమ్మకాయ పట్టించింది శోభన్ కాడ పెట్టింటే కొంచెం జరిగింది స్వామి, ఇంకా కొంచెం ఉంది స్వామి.
నీకు 3 నిమ్మకాయలు తెమ్మని నేను తెచ్చినావా స్వామి నువ్వు?
తెచ్చిన స్వామి, ఇదో స్వామి.
ఏది స్వామి? ఇటీ స్వామి. ఇది రాత్రి నీకాడ జోలో పెట్టుకొని పనుకో స్వామి. ఇది రాత్రి నీ పిల్లని తాపు స్వామి. ఇది మీ ఇంట్లో డిష్ తీసి పెట్టు స్వామి. నీకు చెప్తాడు స్వామి నీ పరిష్కారం. నిన్న నీ పెళ్ళానికి నువ్వు ఫోను కొనియాక మొన్న కొనిచ్చావా స్వామి ఏమన్నా?
కొనియలే స్వామి.
కొనియాకు, నీ పెళ్ళానికి నువ్వు సెల్లు ఇయ్యకు స్వామి.
ఆ,
ఆ పరిష్కారం ఏంటంటే నీ పెళ్ళాం నీకు గబ్బు లేపుతుంది, నీ పెళ్ళాం నీకు విషయం వేస్తా స్వామి, ఎప్పుడు వేస్తాదో తెలియదు, ఇంట్లో వేస్తుంది.
ఆ, ఆ, ఆ,
అది సెల్లు కొనియాకు. మీ ఇంటి పక్కన ఫోన్ మాట్లాడుతాను స్వామి, ఆ పేరు గురించి చెప్తా కూడా స్వామి.
ఆ, ఆ, ఉమ్,
పేరు వచ్చేసి రఫీ స్వామి. ఆ స్వామి పేరు. ఆ స్వామికి వెళ్ళి కొంచెం చూస్తాను స్వామి.
ఆ,
నీకు నీ పెళ్ళాం అయితే మందేస్తా స్వామి.
ఉమ్.
భాస్కర్ బాయ్. చెప్పండి స్వామి, పరిష్కారం చెప్పినా కదా స్వామి, ఫలితము చిక్కిందా లేదా స్వామి మీకు చెప్పండి.
చికెన్ అంటే స్వామి, ఇంకా నిన్న చెప్పినాడు కొంచెం చికెన్ ఇంకా చెప్పాలండి స్వామి.
అవు స్వామి, ఏం చిక్కింది స్వామి నీకు ఫలితం? ఆ ఫలితం అని నాకు చెప్పు స్వామి. మా గురువు ఉన్నాడు.
ఏం చిక్కలే స్వామి,
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు స్వామి, నీ ఫలితం చెప్పు.
ఏం చిక్కలే స్వామి, నువ్వు దొంగ స్వామి స్వామి,
నేను దొంగ స్వామిని కాదు స్వామి,
నువ్వు మొడ్డల స్వామి.
నేను దొంగ స్వామిని కాదు. నీ పిల్లం వేరే వాళ్ళతో మాట్లాడుతుంది స్వామి ఫోను, నీకు తెలుసు, అది నాకు తెలుసు స్వామి.
ఆ చెప్పు స్వామి, ఎవరి పేరు?
పేరు రఫీ అని చెప్పాను కదా స్వామి నీకు, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు స్వామి నువ్వు? కుంకుమి స్వామి, అదే స్వామి నువ్వు, అదేను.
నువ్వు దొంగ స్వామి అని చెప్తా.
నేను దొంగ స్వామి కాదు స్వామి, నువ్వు 2 గుడ్లు తెచ్చుకోమని నన్ను తెచ్చుకున్నావు స్వామి నువ్వు?
వద్దు స్వామి.
ఇటు స్వామి, ఆ గుడ్లు చేతికి స్వామి. ఇది రాత్రి ఏం చేస్తావంటే నువ్వు పలిగిపోయింది స్వామి ఇది.
ఉమ్.
నువ్వు దొంగ స్వామి అన్నందుకు పలిగిపోయింది.
ఆ,
ఇది పక్కన పెడుతున్నావు స్వామి ఈ గుడ్డు.
ఆ,
ఇది గుడ్డు వచ్చేసి ఏం చేస్తావంటే నువ్వు రాత్రి దోశ చేసుకుని తిను స్వామి.
ఆ, ఆ,
నీ పెళ్ళానికైతే ఖచ్చితంగా తినిపించాలి స్వామి ఇది గుడ్డును.
ఆ, ఆ.
ఓకేనా స్వామి? ఓకే స్వామి.